ఇక దాంతో పాటు ఇక మనం ఆ ప్రధానంగా కూడా ఇక వీళ్ళ ఏంది దత్తత పుత్రిక ఏం రాసుకొచ్చింది, ఏమేం రాసినాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక ఫస్ట్ వీక్ లోనే సాలరీస్, ప్రభుత్వ ఉద్యోగులకు సర్కార్ స్వీట్ న్యూస్. ప్రతి నెల మొదటి వారంలోనే జమ చేసేలా కసరత్తు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కు సీఎం ఆదేశాలు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తగిన ప్రయారిటీ, పెండింగ్ బిల్లుల సైతం ఎప్పటికప్పుడు క్లియర్. కసరత్తు మొదలుపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం పదేళ్ల తర్వాత ఎంప్లాయీస్ సంతోషం. ఏంది, ఆర్టీసీకి ప్రతి నెల రెండు వందల యాభై కోట్లు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఇతర బస్సులకు స్కీమ్లకు చెల్లించేందుకు ఆ పూర్తి స్థాయిలో సర్కారు నిర్ణయం. ఇగో నిన్న రాత్రి మేము ఏంది అంటే ప్రజలకు సంబంధించి ఒక చిన్న ఇష్యూ మీద గిన్నె వేయొచ్చు. ఇక్కడ city outskirt Nalgonda near by పోయినాం. ఎనిమిదిన్నరకు బస్ స్టాండ్ లో నిల్చుంటే పదిన్నర దాకా బస్సు రాలే. చివరికి నేను ఏమెక్కొచ్చినా తెలుసా, తెలంగాణ డీసీఎం లారీ ఎక్కొచ్చిన. ఇక చూడురి, మరి రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్తారు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టు, మాకు సంబంధం లేదు, ఎందుకంటే అది మా సొమ్మే, మళ్ళా మేమే మునిగేది, నీకేం కాదు, నీ బిడ్డలకేం కాదు, నీ వారసత్వానికి ఏం కాదు, ఆటోమేటిక్గా మళ్ళా మునిగేది మేమే, అది మాకు తెలుసు. మా ఫ్యూచర్ ఎట్లుంటదంటే మేము తీసుకుపోయి ఒక అగాధంలో పడతాం, చీకటి కూపంలో పడతాం, మా భవిష్యత్తు ఎట్లుంటది అనేది మాకు అర్థమైంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీసీకి సంబంధించి ప్రతి నెల రెండు వందల యాభై కోట్లు అంటే వీళ్ళకి ఏ నుండి తెస్తారు? ఇలా సంపద ఇలా ఏమైనా సృష్టించగా ఇంటి నుండి తెత్తాలా లేకపోతే ఏంది? ఇది మళ్ళీ మన మీదనే దేని మీద వడ్డింపు జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు చేయదలుచుకుంటే విద్యాలయాలు ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, ఈ రెండింటిని కనుక సక్రమంగా చేస్తే తెలంగాణలో వ్యవస్థలన్నీ కూడా బాగుంటాయి, గుర్తుపెట్టుకోవాలి. ఏంది బస్సులు ఉచితం అని చెప్పి బస్సు లేని దౌర్భాగ్య పరిస్థితి పడ్డది తెలంగాణలో. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమున్నదాయా? మళ్ళా ఉచిత ప్రయాణం అని దానికి టైటిలు, ఆ మేము మేము టికెట్లు పెట్టుకుంటే మాకేమో నిలబడు, వాళ్ళేమో మొత్తం పూర్తి స్థాయిలో కూడా బస్సులన్నీ ఆక్యుపై చేస్తారు. నీ కండక్టర్ని అడిగితే నేనేమనాలా అన్న పరిస్థితికి వచ్చింది. అలా పోదందా రేవంత్ రెడ్డి గారు, అయినా నువ్వు వస్తాను అంటే పోలీసు వాళ్ళు వస్తారు, మొత్తం అధికారులు అందరూ అలర్ట్ అవుతారు, ఇవి ఇవి పురుషులకు అంటారు, ఇవి మహిళలకు అంటారు, ఇక మాకు తెలియని ముచ్చట. ఆ ఇక ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు ఏం తక్కువ చేసిండే కేసీఆర్ నాకు అర్థమైతలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు స్వీట్ న్యూస్ ఫస్ట్ వీక్ లో శాలరీలు ఇచ్చిండు అని చెప్తున్నాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక విషయాన్ని చెప్పాలి. సరే, నువ్వు ఉద్యోగులకు బ్రహ్మాండంగా చేసినావు అని చెప్తా, మరి తెలంగాణకు సంబంధించిన మా మహిళలు ఏం పాపం చేసిళ్ళు? నువ్వు ఇదే ఆర్టీసీకి సంబంధించి చేసినా అని చెప్తున్నావు కదా, నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నీ నీతో పాటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తిని నేను తెర మీద తీసుకొస్తాయి. ఇగో ఇది ఒకసారి చూడండి. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు రాజస్థాన్ సీఎంగా భజన్ లాల్ ప్రమాణ స్వీకారం చేసిండు. పదమూడు రోజులలో నాలుగు వందల యాభై రూపాయలకే సిలిండర్ ఇస్తుండు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున తెలంగాణ రాష్ట్ర సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు. ఇరవై ఒక్క రోజులు గడిచినా ఐదు వందల గ్యాస్ సిలిండర్ అందించిన చర్యలు కనబడ్డాయి. మరి చెప్పుర్రి రేవంత్ రెడ్డి గారు, మీరు పక్క రాష్ట్రాలతో ఇక ఇతర రాష్ట్రాలు పోయి ఆడ స్పీచ్లు ఇచ్చి ఉపన్యాసాలు ఇచ్చి మనమే రాబోతున్నాం, మన ప్రభుత్వం వస్తుంది, మనదే జరుగుతుంది, మొత్తం దేశవ్యాప్తంగా భజన చేస్తున్నావు కదా, నువ్వు ఇచ్చిన హామీ ఏ మేరకు నిలవేలని నెరవేర్చగలుగుతావని అడుగుతున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పార్టీతో మిమ్మల్ని పోలుస్తే మీరు ఎట్లున్నారు అనేది అర్థమవుతుంది. రాజస్థాన్ సీఎం భజన్ లాల్ కు సంబంధించి పదమూడు రోజులలో సీఎం కాగానే ఆయన ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వందల యాభై రూపాయలకు సిలిండర్ ఇచ్చిండు. మరి నువ్వు డిసెంబర్ ఏడో తారీఖున అయినా ఇరవై ఒక్క రోజులు అవుతున్నది, ఆయన కనీసం పదమూడు రోజులలోనే. మరి అదే మహిళలకు సంబంధించి ఐదు వందలకి ఎందుకు సిలిండర్ ఇస్తలేవని అడుగుతున్నది భారతీయ జనతా పార్టీ. మరి దానికి ఏమైనా సమాధానం చెప్పదలుచుకుంటే చెప్పు, లేకపోతే లేదు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి. తెలంగాణ ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగులకు సంబంధించి కేసీఆర్ అయితే బహుశా నాకు తెలిసి ఏ రోజు కూడా చెడు చేసిండని నేను అనుకోను. చెడు చేసిండని అయితే నాకు కంటికి కూడా కనవల్లే. మరి ఇక దీనికి సంబంధించి అయితే మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.